ప్రేమిని బిడ్డలారా, సహోదరులారా, దేవుడి మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. ఏ ప్రాంతంలో, ఏ దేశంలో, ఎక్కడ ఉన్నా మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తూనే ఉంటున్నాం. మా యూట్యూబ్ చూసిన వాళ్ళందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తానండి. ప్రియమైన సహోదరి సహోదరులరా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అనేక జనములు మరి దేవుని వెలిగించబడాలి. దేవుని లోకములో ఎంతో ప్రేమించాడు. అలాగా ప్రతి మానవుల కోసం రక్షించాలని మీ అనుదినములో రయ్య పగలతో ప్రార్థిస్తున్నాం. ప్రియమిట్లరా, సహోదరులరా, మీ కొరకు మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తూనే ఉంటున్నాం. మీ ప్రార్థన అవసరాలుంటే కామెంట్స్లో పెట్టండి. మీ కొరకు మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తూనే ఉంటున్నాం. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించండి. ఏ ప్రాంతంలో, ఏ దేశంలో ఎక్కడున్నా నాయన సహాయం ఇచ్చేలాగా, నీ కృపలో బలపరిచేలాగా, ఆరోగ్యం, కుటుంబాల విషయాలు, జాబు విషయాలు నాయన, ప్రతి భార్య, ప్రతి భర్త, బిడ్డల విషయాలు, స్టూడెంట్స్ విషయాలు నాయన, నీ కనికరం సమాధానంగా ఐక్యతగా ఉన్నట్లుగా, శాంతిని భద్రత ఉంచినట్లుగా సహాయం దయచండి. ప్రతి సంఘాలు, ప్రతి దైవజ్ఞుల కోసం ప్రార్థిస్తున్నాం. సేవకులు, చిన్న సేవకులు, పెద్ద సేవకులు, అనేక జనములు నాయన రక్షించినట్లుగా వాళ్ళ సంఘాల కొరకు ప్రార్థిస్తున్నాం. క్షేమంగా నీ కనికర సమాధాన ఐక్యత ఉంచినట్లుగా కృపలో బలపరిచి దీవించి ఆశ్రయించండి. మహిమ ఘనత ప్రభావముల కార్యము దయచేసి ఆశ్రయించమని యేసునామమున తండ్రి, ఆమేన్. ప్రార్థనలండి, అందరికీ వందనాలు. మరి ఈ రోజు మూలవాక్యముతో మీ ముందుకు వచ్చే మాట్లాడిపోయే అంశం, మన ప్రభువు ఎలాంటి వెలుగు ఇస్తాడు? మన ప్రభువు ఎలాగంటే వెలిగిస్తాడండి? మరి ఆయన లోకములో వెలిగించాడు. చీకటిని వెలుగుకి ఎంత దూరమో మరి దేవుడు ఈ లోకములో అంతగా ప్రేమించడానికి వచ్చాడు. ప్రతి మానవులకు వెలుగు ప్రకాశించాలని, ఆయన జీవ ఊపుట మరి వెలిగించాలని, ఆయన కొరకు మనం వెలిగించబడాలని అనేక జనములు రక్షించడానికి మరి ఈ లోకంలో వచ్చాడు. మరి అలాగే ఒకటి యోహాను ఒకటి తొమ్మిదిలోకి వెళ్తే అక్కడ ఉందండి, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములకి వచ్చెను. నిజమైన వెలుగు ఉండెను, ప్రతి మనుషులు వెలిగించుచున్నది, ప్రతి మనుషులు కూడా వెలిగించుచున్నది చీకటికి వెలిగి. ఆయన లోకములో ఉండెను, లోకములుగా మామూలుగా కలుగును. అంటే లోకములో ఆయన మూలముగాని కలుగును.
గాని లోకమాయన తెలుసుకొనలేదు. ఈ లోకములను ఎవరు సృష్టించారు, ఎవరు వెలిగించారు, కానీ తెలుసుకున్న లోకములను. ఆయన తన సర్వక్రియలద్దకు వచ్చెను, ఆయన సర్వక్రియలు ఆయనకి అంగీకరింపలేదు. ఆయన సర్వక్రియల ప్రతి మానవులకి రక్షించడానికి ఈ లోకం వచ్చాడు, కానీ కొంతమంది మనుషులు అంగీకరింపలేదు. తన్ను ఎదిరించకని వారించిన వారు వారందరికీ అనగా నా నామను యందు విశ్వసించిన వారు దేవుని పిల్లలకు ఆయన అధికారమును అనుగ్రహించెను. దేవుని యందు నామములో విశ్వసించిన వారు దేవుని పిల్లలకు ఆయన అధికారమును మీకే ఇస్తాడు. దేవుని పిల్లలు, దేవుని క్రియలు మీరు ప్రతిఫలంగా ఉండాలి. దేవుని పుట్టిన వారై తన రక్తము వలన ప్రతి పాప మధ్యములో నిలిచి తండ్రి కలిగిన మరి అత్యంత కుమారుడిగా ఆయన ఎలాగొచ్చాడో అలాగే మహిమ వలనే మనకి ఉండాలని, ఆయన క్షేమమరం కొరకు ఆయన మహిమ ఘనతలకు మనకి ఇవ్వాలని ఆయన ఈ లోకములో వచ్చాడు. వెలుగుగా, వెలుగు సంబంధులుగా మనం ఉండాలి. మనం చీకటి సంబంధులాగా ఉండకూడదు. చీకటిల సంబంధులా ఉంటే మన పాపములు ఎంత కొంత ప్రవేశించటు, చీకటి సంబంధులను మనం ఉండిపోయి అగ్ని ఆరదు, పురిగా పురిగా సావదు. ప్రియమిట్లరా, మనం వెలుగు సంబంధంలో వచ్చాడు. ఈ లోకములకి ఎంతో మనం ప్రేమించాడు. అత్యంత కుమారుడిగా ఆయన కలిగి ఆయన ఎప్పుడు తండ్రి ఎవరు మీరు ఎరగరు, కానీ ఆయన తండ్రి మరి ఎవరు ఎరుగుతారంటే మరి విశ్వాసించిన ప్రతి మానవుడు దేవుడి బిడ్డలాగా ఎరిగినట్లు ఆయన తండ్రి ఏంటి మనం ఎరిగినట్లు ఉంటాం. ప్రియమిట్లరా, మరి తండ్రి మీరు చూడలేరు, కానీ తండ్రి రొమ్ముతున్న అత్యంత కుమారుడే. తండ్రి తెలుసు, కుమారుడిగా తెలుసు తండ్రి ఎలా ఉంటాడు, కానీ నువ్వు నేను తండ్రి ఎలా ఉంటావు అని ఎరగడం. ప్రియమిట్లరా, మరి ఆది అందు వాక్యము, వాక్యమే దేవుడి యొద్ద ఉండను అని మరి వాక్యములు చూస్తాం. అలాగే మరి ఆది కాండంలో మొదట్లో ఉంది, ఈ ఆది అందు వాక్యము దేవుడుకు సృష్టించెను అని ఉంది. ప్రియమిట్లరా, మరి అలాగే భూమి ఆకాశము సృష్టించిన ఉంది. భూమి ఆకాశం ఎలాగ వెలుగునిచ్చాడో చీకటికి, ఇది కూడా మరి కొత్త నిబంధనలు కూడా ఇక్కడ మనకి వెలుగు సంబంధాలమై ఉండాలి. మరి పాత నిబంధనలు తీసేద్దాం, పాత లోకములు పాపలు తీసేసి మనం మరి ఇక్కడ ఉంటే వెలుగు సంబంధులుగా, వెలుగు ప్రకాశించేలాగా దేవుడు మనకు వెలుగునిచ్చాడు, ప్రకాశించాడు. మనం మార్పు వచ్చాం, దేవుడు పిల్లలుగా బిడ్డలుగా ఉన్నాం. ఆయన అంగీక అంగీకతమే, ఆయనకి అంకితం అని తెలుసుకోవాలి. ఈ విషయం గ్రహించుకోవాలని ప్రభు పేరట మీరు మనవి చేస్తాను. ప్రియబిడ్డలారా, మరి అలాగే విషయంలో మరి మన ప్రభువు జీవపు వెలుగు అని ఉందండి. మరి యోహాను ఎనిమిది ఎనిమిది పన్నెండులో చూడండి. మరల యేసు నేను లోకములకు వెలుగును, నన్ను ఎంబ ఎంబడించిన వారు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండిన వారితో చెప్పును. కానీ యేసు నేను లోకములకు వెలుగును, మీరు ఎంబడిస్తున్న వారికి కానీ చీకటిలో నడవక అంటే ఎంబడిస్తున్నారు కానీ చీకటిలో వెళ్ళిపోతున్నారు. చీకటిలో ఏం చేస్తారు? జీవపు వెలుగు కలిగి ఎందు ఉండండి వారు చెప్పును. జీవపు వెలుగు ఉండండి, వెలుగు సంబంధాలుగా ఉండండి, చీకటిలో వద్దు అని ఉండాలి. మనం మన పాపములో మునిగిపోయినడు ఏం చేస్తామండి? చీకటిలో ఉంటాము. ఆ చీకటిలను గాక మరి వెలుగు సంబంధాలమై వెలుగు ప్రకాశించిన దేవుడి బిడ్డలుగా ఉండాలి. అలా గూర్చి నువ్వే సాక్షి చెప్తావు. దేవుడు అంటున్నాడు, మరి కాబట్టి పరిశీలకు నిన్ను గూర్చి నీవే సాక్షి చెప్పుకొనిస్తున్నావు, నీ సాక్షి సత్యము కాదని ఆయనతో అనగా యేసు నేను ఎక్కడ నుండి వచ్చిందనో అక్కడ వెళుదును, నేను ఎరుగుదును, నన్ను గూర్చి నేనే సాక్షి చెప్పుకొని నా సాక్ష్యం సత్యమే కానీ నేను ఎక్కడ నుండి వచ్చినానో అక్కడికే వెళుతున్నానని మీరు ఎరగరు. ఎక్కడ సాక్ష్యం? దేవుడు సా దేవుడు ఎక్కడికి వచ్చాడు? ఈ లోకంలో వచ్చాడు. ఎగులకి సాక్ష్యం చెప్పుకైనా దేవుడికే తెలుసు. కానీ నువ్వు నేను సాక్ష్యం చెప్పుకుంటాం. సాక్ష్యము అది వెల చెల్లదు. కానీ నేను సాక్ష్యం చెప్తున్నాను కానీ సత్యమే కానీ సత్యమే కానీ వెలుగు సంద సంబంధుల సాక్ష్యము ఒక కుమారుడిగా తెలుసు. కుమారుడిగా ఆయన మీ శరీరం బట్టి నీ తీర్పు తీస్తున్నారు కానీ నేను ఎరుగని మీ తీర్పు తీర్చును. నేను ఒక్కడే ఉండగా నేను నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాడని కనుక నేను తీర్పు తీర్చిన వాడిని, మీ నా తీర్పు సత్యమే. తీర్పు తీర్చిన వాడిని ఆ తీర్పు తీర్చడానికి తండ్రి పంపించాడు. నా తీర్పు సత్యమే. నన్ను గూర్చి నేను సాక్షి చెప్పుకున్నాను, నన్ను పంపిన తండ్రి గూర్చి సాక్ష్యం ఇస్తున్నాను. నేను నా తండ్రి ఎక్కడ ఉన్నానో ఆయన అడగక యేసు మీరు నన్ను అడుగు తండ్రి ఎవరు ఎరగరని ఉంటే నా తండ్రికి ఎరిగి ఉంటున్న వారును చెప్పును. అది దేవాలయంగా బోధించుండగా కానుక పెట్టి ఉన్న చోట ఈ మాటలు చెప్పుచు ఆయన గడియ ఉండక రాలేని కనుక ఎవరు ఆయనకి పట్టుకొనలేరు. గడియ వస్తుంది. ఆ గడియ వస్తున్న రాకమునిపే మరి ఆయన రాలేదు. మరి ఎవరు ఆయన పట్టుకోవటం? పట్టుకోవాలి. దేవుని మన ఎంత పట్టుకున్నాడు? పాపాత్ములే చెయ్యొద్దని మనం పట్టుకున్నాడు. దేవుని మనం పట్టుకోవాలి. అప్పుడు దేవుడు మనం పట్టుకున్నాడు. మన వెలుగు సంబంధులుగా వెలుగు విశ్వాసములుగా ఉంటాం. పాపంలో నియమంలో కాదు. ఏ స్త్రీ అయినా ఏ పురుషుడైనా ప్రియమైన శ్రోతలరా, ఈ విషయం గ్రహించుకోవాలి.
మనం వెలుగు సంబంధులాగా ఉన్నాం, ఆయన వెలుగుని ప్రకాశించాడని మరి జో లోకములో జీవ ఓటములాగా మనం ఉండాలి, నడవాలి. సత్యమై మాటలు, సత్యమైన జీవ ఊపట నడవాలి. వెలుగు ప్రకాశించండి. మన సాక్షులుగా ఎలా నడుచుకుంటున్నామో దేవునికి మన సాక్షులుగా ఉన్నట్లుగా మనం ఉండాలి. నీకంటే నాకంటే మా కుమారుడికి తెలుసు తండ్రి సాక్షులుగా నిలబెట్టుకుంటాం, కానీ నీకు నాకు తెలియదు ఈ లోకములను. కానీ మన సాక్ష్యంగా దేవుడికి ప్రతిఫలం ఇచ్చాడు అని ఒక సాక్ష్య నిబంధనలుగా నిలబెట్టుకుంటమే సత్యమై ఆయన ఉండాలి. మన సాక్ష్యం సత్యమే వెలిగించబడాలి. మన సాక్ష్యం మరి ప్రకాశించే గాక మరి ఆయన జీవ ఊటములను నడిచినట్లుగా నడిపించాలని ప్రభు పేరట మరి మనం తీర్పు తీర్చడానికి వచ్చాడు. తీర్పు ఎలా ఉంటుందని దేవుడు మాకు ఇది ఇచ్చాడని మనం ఎలా చెప్పుకుంటున్నామో దే తండ్రి అలాగే ప్రతి మానవులు తీర్పు తీర్చడానికి మరి సాక్షాత్ కుమారుడుగా వచ్చాడు ఈ లోకానికి. ఈ విషయం గ్రహించుకోవాలని ప్రభు పేరట నేను అందరికి పేరు పేరున మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించండి. ఈ లోకములను ఎక్కడ ప్రభా నివసిస్తున్నారు, ఎక్కడ కష్టపడుతున్నారు, అలా ప్రయాణ విషయాలు ప్రభా దీవించి ఆశ్రయించండి. ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తాం అయ్యా, ప్రతి సేవకుల కోసం ప్రార్థిస్తాం. క్షేమంగా కుటుంబాల విషయాలు, ఆరోగ్య విషయాలు నైనా ప్రతి వ్యాధుల కోసం ప్రభా, ఎక్కడెక్కడ ప్రభా నేను నమ్మిన వాళ్ళు నమ్మలేని అంత సమస్తం ఎదురున్నాడు ప్రభా. నాయన లోక సంబంధాల ప్రభా వెలిగి ప్రకాశించారు తండ్రి. ఈ లోకముల ప్రభా వెలిగి ప్రకాశించాలని, చీకటికి ప్రభా వెలిగి ఎంత దూరమో తండ్రి. అలాగే ప్రభా మీ మానవులు ప్రభా మీ పాపాత్మ మమ్మల్ని క్షమించి వెలుగు సంబంధాలు మీరు చూడాలని ఆశపడుతున్నాం తండ్రి. నాయన లోక జ్ఞానములు తిని వాళ్ళు ప్రభా మమ్మల్ని క్షమించి నాయన ప్రతి పాపాత్ములు మన హృదయం కడిగి తుడిసివేయని మీలో నివసించి మీలో భాగ్యం ఉన్నట్లుగా సాక్షాత్ ప్రభా మీలో సాక్షి ఉన్నట్లుగా మమ్మల్ని దర్శించి ప్రభా తీర్పు తీస్తామని సహాయం అందిస్తామని అందరి కోసం ప్రార్థిస్తూ అయ్యా సత్యమైన మాటల ప్రభా నడిపించి ఇంకా బలోపేతం నడిపిస్తామని అనేక జనుల ప్రభా ఈ వర్తమానాలు నడిపించి నీ సాక్ష్యం నిలబెట్టుకుంటామని ఏ సన్నామనిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రజలని దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించను గాక. ఆమేన్.